ఆ రోజు వివేకానంద రెడ్డి హత్య జరిగింది, తెల్లవారుజామునే జరిగింది. అది కూడా, ఇది కూడా దాదాపు కోమలి రైల్వే స్టేషన్ కి సతీష్ ప్రయాణిస్తున్నటువంటి ట్రైను తెల్లవారుజామున 2 గంటల నుంచి 3 గంటల ప్రాంతంలో వచ్చింది. అక్కడ సతీష్ యొక్క మృతదేహం ఉంది. తెల్లవారుజామున ఎవరు చూడలేదు. 11 గంటలకు మాత్రమే ఇది సొసైటీలోకి వచ్చింది. ఇక్కడ కూడా వివేకానంద రెడ్డి హత్య తెల్లవారుజామున జరిగింది. తెల్లవారుజామున జరిగితే దీనికి సూత్రధారుడు జగన్మోహన్ రెడ్డి కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంటికి 5 గంటలకు ఫోన్లు వెళ్ళిన మాట, లేకపోతే వాళ్ళ భారతి గారింటికి భారతి గారితో మాట్లాడినటువంటి మాట, ఇవన్నీ కూడా ఎవిడెన్స్ ఉన్నాయి. వీటి గురించి నేను మాట్లాడతలా, వాళ్ళకి ముందుగానే తెలుసు కాబట్టి అది మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. కానీ తెల్లవారుతానే వివేకానంద రెడ్డి గుండెపోటుతోటి మరణించాడు అనే స్క్రోలింగు సాక్షి పత్రికలో ఎట్లా వచ్చింది? సాక్షి టీవీలో ఎట్లా వచ్చింది స్క్రోలింగ్? ఎవరు చెప్పారు వివేకానంద రెడ్డి గుండెపోటుతోటి చనిపోయాడు అని చెప్పేసి సాక్షి టీవీకి, సాక్షి పత్రికకి ఎవరు చెప్పాడు? తెల్లవారిన తర్వాత విజయసాయి రెడ్డి వివేకానంద రెడ్డి గుండెపోటుతో మరణించాడు అని చెప్పేసి మాట్లాడాడు. అది అట్లా డైవర్ట్ చేయాలని చెప్పేసి చూశారు. కానీ గుండెపోటుతోటి అని గనక చెబితే ఆ తర్వాత మళ్ళీ దీనికి లేనిపోయిన పోస్ట్ మార్టం చేస్తారు, ఇవన్నీ ఉంటాయి కాబట్టి అది హత్య కాబట్టి ఆ హత్య దారుణమైన హత్య మనం చేసాం కాబట్టి మనం చేసినటువంటి హత్య చంద్రబాబు నాయుడు గారి మీద నెడితే బాగుంటుందని చెప్పేసి తెల్లవారి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి రాశారు. నారాసుర రక్త చరిత్ర. సతీష్ని చంపి ఆత్మహత్యగా చిత్రీకరించేటువంటి పని ఈ రోజు చేశారు. దీనికంటే ముందు దాదాపు 7-8 సంవత్సరాల క్రితం 2019లోనే నారాసుర రక్త చరిత్ర అని ఆ రోజు రాశారు. అంటే జగన్మోహన్ రెడ్డి నేరాలు చేసిన తర్వాత ప్రత్యర్థులు అనుకున్నటువంటి వాళ్ళ మీదకి నెట్టివేయటంలో ఎలాంటి దిట్టో చూడండి. ఇక్కడ ఎవరి మీదకి నెట్టాడు? పోలీస్ వ్యవస్థ మీదకి నెట్టాడు. సతీష్ యొక్క హత్యని పోలీస్ వ్యవస్థ మీదకి నెట్టి ఇది ఆత్మహత్య అని చెప్పేసి చెప్పి ఈ హత్యని మాఫీ చేసి పోలీసు మీద ప్రయత్నం చేశారు, పోలీసు మీదకి నెట్టాలని. ఇక్కడ వివేకానంద రెడ్డి దారుణమైనటువంటి హత్యని మొదట గుండెపోటు అని చెప్పి, ఇది గుండెపోటు అంటే కుదరదు కాబట్టి, ఇది దారుణమైనటువంటి హత్య కాబట్టి ఈ హత్యని చంద్రబాబు నాయుడు మీద నెడదామని చెప్పేసి ఆ రోజు పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి రక్తపు కూటితోటి బతుకుతూ ఉన్నాడు, హత్యలు దోపిడీలతోటి రాజకీయాలు చేస్తా ఉన్నాడు. ఈ సమాజంలో ఉన్నటువంటి వ్యవస్థలకి చెదలు పట్టినట్టు జగన్మోహన్ రెడ్డి ప్రవర్తిస్తా ఉన్నాడు.